M NEWS కి స్వాగతం. అనపర్తి నియోజకవర్గం బిక్కవోలు మండలం శశిపొడి గ్రామంలో MPP UP స్కూల్లో విధ్యార్థులకు ప్రభుత్వం సమకూర్చిన స్టూడెంట్స్ కిట్స్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న నాయకులు కర్రి శ్రీనివాసరావు, సత్యగౌరి, కొవ్వూరు గోవిందరెడ్డి తదితరులతో కలిసి సర్పంచ్ కొవ్వూరు సీతారత్నం వెంకటరెడ్డి పంపిణీ చేశారు. వీరితో పాటు కొవ్వూరు వెంకటరెడ్డి, ద్వారంపూడి శ్రీనివాసరెడ్డి, శ్రీనివాసరెడ్డి, పండు దుర్గారావు, హెచ్ఎంఎల్ సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
మ్యాథ్స్ కోచ్, ఇక్కడ ఉన్న స్టాఫ్ అందరికీ నా శుభాకాంక్షలు, అందరికీ నా నమస్కారం. ఈరోజు మమ్మల్ని ఇక్కడికి కేకేశారు అంటే అక్కడ ఇంచుమించు తెలుగుదేశం పార్టీ వాళ్ళు సపోర్టే, లేకపోతే ఇదివరకు మేము ఇండిపెండెంట్గా నెగ్గాం. అలాగే ప్రతి ఇప్పుడు ముప్పై మంది పిల్లలు ఉన్నారు, ముప్పైని యాభై చేయాలి. నాయకులు మనం అందరూ ఏకమై వచ్చే సంవత్సరానికి మనం బతిమాలి ఎందులో పంపేలా చూడాలి, అది ఒకటి కృషి చేయాలి. తర్వాత రాజకీయాలు వేరు.
మన ప్రెసిడెంట్ సీతారత్నం గారికి, వెంకటరెడ్డి గారికి, అలాగే గోవిందరెడ్డి గారికి, శ్రీని గారికి గారు ఈరోజు ఇక్కడ బట్టలు, బుక్స్, బెల్ట్, షూస్ ఇవన్నీ కూడా మనకి పిల్లలకి ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకొని పిల్లలందరూ కూడా చక్కగా చదువుకొని మంచి అభివృద్ధిలోకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
అలాగే కుటుంబంలో పిల్లలు ఎంతమంది పుట్టినా అందరికీ పదిహేను వేలు చొప్పున వేస్తారు. ఒకరు ఉన్న ఇద్దరు పూర్వం ప్రభుత్వం ఒకరికి ఇచ్చింది, ఇప్పుడేమో ఇద్దరున్నా ముగ్గురున్నా అందరికీ మనిషికి పదిహేను వేలు చొప్పున ఇవ్వడం జరుగుతుంది.
ఇప్పుడు అందరికీ.
క్రమశిక్షణ చాలా జాగ్రత్తగా మీరు అందరూ చదువుకుని బాగుండాలని కోరుకుంటున్నాను.
మరి అలాగే మీరు అందరూ కూడా మీకు మరి ప్రతి ఒక్కరికి కూడా తల్లికి వందనం పేరుతో మన ప్రీతం ముఖ్యమంత్రి వర్యులు ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఈ పదిహేను వేల రూపాయలు దేని గురించి? మీరు నీట్గా స్కూల్కి రావడం కోసం, మీరు బలవంతమైన ఫుడ్ ఇంటి దగ్గర తినడం కోసం, ఇవ ఇవన్నీ వాటి కోసం మీకు సంవత్సరానికి పదిహేను వేలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే మీరు ప్రతిరోజు కూడా స్కూల్ మానకుండా స్కూల్కి విచ్చి వచ్చి బాగా చదువుకుని ఇంకా మంచి మంచి చదువులు చదువుకుని ఉద్యోగాలు సంపాదించాలని చెప్పేసి మనస వాచ మిమ్మల్ని అందరినీ కూడా మేము కోరుకుంటూ.
జిల్లా అనపర్తి నియోజకవర్గం బిక్కవోలు మండలం తొస్సిపూడి గ్రామంలో సర్పంచ్ సీతారత్నం అండి నేను. ఈ గ్రామంలో ఈ ఎన్డీఏ కూటమి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు వచ్చాక ఎమ్మెల్యే గారు రామకృష్ణారెడ్డి గారు మమ్మల్ని ఇక్కడ ఈ కార్యక్రమంలో భాగం పంచుకునేలాగా మమ్మల్ని ప్రోత్సహించారు, మాకు ఈ అవకాశం ఇచ్చారు. ఇది వరకు అయితే మూడు సంవత్సరాలు అయింది మేము సర్పంచ్ అయ్యి, ఏ విధమైన ప్రోటోకాల్స్ పాటించలేదు. మమ్మల్ని ఈ కార్యక్రమాల్లో పాలు పంచుకోవడానికి అవకాశం ఇవ్వలేదు. ఇప్పుడు ఎన్డీఏ గవర్నమెంట్ ఇచ్చిందండి. పిల్లలకి సంతోషంగా ఇవ్వడానికి మనకి అవకాశం ఇచ్చారండి. ఇలా బుక్స్, షూస్, బూట్లు ఇవన్నీ ఇవ్వడం జరిగింది.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.